Eighty three crores scholarship corruption స్కామ్లో ఒక గవర్నమెంట్ ఆఫీసర్ దీన్ని బయట పెట్టాడని చెప్పి అతన్ని సైలెంట్గా ఉంచడానికి కోట్ల రూపాయల లంచం ఇస్తా అన్నారు. వినకపోతే చస్తావనే ధమ్కీలు ఇచ్చారు. ఆఫీసర్ అస్సలు వినలేదు. అప్పుడు దగ్గర దగ్గర ఏడు బుల్లెట్లు షూట్ చేశారు. ఒక బుల్లెట్ అతని చెవికి తాకింది, ఒకటి కన్నుకి తాకింది, ఇంకొకటి డైరెక్ట్ ఫేస్కే తాకింది. అయినా అతను అసలు ఎవరికి భయపడలేదు. హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత అతను రికవర్ అయి వచ్చి మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యి ఎవరైతే అతని మీద అటాక్ చేశారో వాళ్ళందరినీ టెన్ ఇయర్స్ జైలుకి పంపించాడు. ఆ తర్వాత ఇంకొక హండ్రెడ్ క్రోర్ స్కామ్ని బయట పెట్టాడు. అతను బయట పెట్టిన తర్వాత గవర్నమెంట్ అక్కడ ఏం చేసింది, ఇతను మెంటలీ హ్యాండిక్యాప్ అని చెప్పేసి మెంటల్ హాస్పిటల్ పంపించడానికి ట్రై చేసింది. ఇదంతా టూ థౌజండ్ నైన్ యూపీలో బీఎస్పీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయింది. సరే, బీఎస్పీ గవర్నమెంట్ ఇప్పుడు లేదు, అది వెళ్ళిపోయింది అనుకున్నామా, ఇక్కడ ఎండ్ అవ్వలేదు. టూ థౌజండ్ సెవెంటీన్లో యోగి బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. ఆయన వచ్చిన తర్వాత ఏదైనా మారిందా అంటే అది లేదు. ఈ ఆఫీసర్ అలానే కరప్షన్ని బయట పెడుతున్నాడు అని చెప్పేసి ఇతన్ని సస్పెండ్ చేశారు. ఆ తర్వాత అతను అసలు డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ టూలో యూపీఎస్సీ క్రాక్ చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా అదే ముజాఫర్ నగర్కి మళ్ళీ వచ్చాడు. అక్కడ ఉన్న కరప్షన్ని గత త్రీ ఇయర్స్గా మళ్ళీ బయట పెడుతున్నాడు. ఇలాంటి ఒక ఆఫీసర్ మన సమాజానికి చాలా అవసరం. గవర్నమెంట్స్, పొలిటీషియన్స్ కరప్ట్లో ఉన్నారు, మన ఆఫీసర్స్ కూడా కరప్షన్లోనే ఉన్నారు. ఇలాంటి ఆఫీసర్స్ కరప్షన్ని పక్కన పెట్టి ప్రజల కోసం సేవ చేస్తున్నారు. జై హింద్. ఈ ఆఫీసర్ పేరు రింకు సింగ్.